Hello everyone, welcome to Sakhi Fashion Jewellers 1 gram gold ఆభరణాల ప్రత్యేక షోరూమ్ నంద్యాల అండి. సో ఈ రోజు మీ ముందుకు ఒక స్పెషల్ ప్రోడక్ట్ అయితే వచ్చామండి. సో ఇవి వచ్చేసి మనకు 1 గ్రామ్ గోల్డ్ లో ఫార్మింగ్ టాప్స్ అండి. సో ఈ టాప్స్ వచ్చేసి మనకు చాలా ప్రీమియం క్వాలిటీతో వచ్చాయి. ఇంతకుముందు ఈ డిజైన్స్ రాలేదండి. సో ఫస్ట్ టైం ఇవి రావడము. సో హ్యాంగింగ్ టైప్ అండి. సో నీట్ ఫినిషింగ్ తో చాలా లైట్ వెయిట్ అండి. డైలీ వేర్ కి చాలా బాగుంటాయి ఇవి. సో ప్రైస్ కూడా మనకు బడ్జెట్ లోనే ఉంటుంది. ఒకసారి అన్ని ప్రోడక్ట్ డీటెయిలింగ్ చూడండి. సో కొన్ని వచ్చేసి మనకు ప్లెయిన్ లో వచ్చాయి, కొన్ని సీజెడ్ స్టోన్ కాంబినేషన్ లో వచ్చాయి, కొన్ని వచ్చేసి హ్యాంగింగ్ టైప్ లో కింద బాల్స్ కూడా వచ్చాయండి. సో ఇవన్నీ వచ్చేసి మనకు ప్రైస్ రేంజ్ వచ్చేసి 250 నుంచి స్టార్టింగ్ ఉందండి. 250 నుంచి అరౌండ్ 450 వరకు అయితే ఉన్నాయి. ఇవి లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి. సో స్పెషల్ ఆఫర్స్ కోసం ఈ రోజే విచ్చేయండి మా సఖీ ఫ్యాషన్ జ్యువెలర్స్ కి. మా అడ్రస్ వచ్చేసి TTD road, Bakers Park opposite లో అండి. ఆన్లైన్ లో ఆర్డర్ చేయదలిచిన వాళ్ళు కింద కనపడుతున్న నెంబర్ కి వాట్సాప్ చేయండి. ఆల్ ఇండియా షిప్పింగ్ అవైలబుల్ ఉందండి. Thank you.